shahida, సంక్రాంతి వస్తుంది కదా, మురుకులు ఎలా చేయాలో చెప్పవా?
మురుకులు అనేటివి రెండు రకాలుగా చేయొచ్చు. ఇప్పుడైతే చెప్పడం కాదు, ఒక రకం మురుకులు అయితే చేసి చూపిస్తాను. నేను కూడా ఈవినింగ్ స్నాక్స్ కోసం చేస్తున్నా, చూసేయి. ఒక్క పిండి ఉంటే చాలు మురుకులు చేసేసుకోవచ్చు. ఇంకో రకమే నెక్స్ట్ టైం చేసి అయితే చూపిస్తా. ఇదిగో చూడు ఎంత క్రిస్పీగా ఉంటాయో మురుకులు అయితే. ఇవైతే ఒక బియ్యం పిండి ఉంటే చాలు చేసేయచ్చు.
ఒక్క పిండితో చేస్తావా? అలా ఎలా మిత్రమా?
అవును నేస్తమా, ఒక్క పిండి ఉంటే చాలు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello everyone, welcome back to my channel Shahida daily talks and cooking. ఇప్పుడైతే ఒక బియ్యం పిండి ఉంటే చాలు మురుకులు చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా అయితే ఒక గిన్నెలో 2 కప్పుల దాకా బియ్యం పిండి వేసుకోవాలి. ఒక 4 స్పూన్ల దాకా నువ్వులు వేసుకొని, అలాగే ఒక టీ స్పూన్ దాకా వాము అయితే ఇలా చేతులతో నలిపి వేసుకొని మంచి స్మెల్ వస్తుంది. ఒక 2 స్పూన్ల దాకా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి అన్నిటినీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
ఇంకేమన్నా వేయాలా ఇందులో?
ఇంకేం అవసరం లేదు, వీటిని టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉండాలి పిండి అయితే. ఇలా ముద్ద చేసి ఇంత లూజ్గా అయితే కలుపుకోండి. ఎక్కువ గట్టిగా అవ్వద్దు, ఇంకా లూజ్గా అవ్వద్దు. ఇలా వడియాలు వేసే పావు ఉంటుంది కదా, ఇందులోకైతే పిండిని మొత్తం స్టఫ్ చేసుకుందాం. నేను స్టార్ గుర్తు ఉన్నదైతే తీసుకున్న ప్లేటు. ఎంత పడితే అంత పెట్టేసుకోండి. ఇప్పుడైతే చుట్టల్లాగా వత్తేసుకుందాం. నేనైతే మీకు చూపించడానికి అయితే ఇలా చుట్టలాగా వేస్తున్నా అని, లేకుంటే డైరెక్ట్ ఆయిల్లోనే వేసేస్తాం. ఇంకోటి చూపిస్తా చూసేయండి. సంక్రాంతికి ఇలా ట్రై చేసేయండి. ఎక్కువ ఓపిక లేని వాళ్ళు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిండి అంటే డ్రై బియ్యమేనండి, స్టోర్ బియ్యం ఉంటుంది కదా, అది జిన్ను పట్టించుకుంటే సరిపోతుంది. ఒకసారి జిన్ను పట్టించి పెట్టుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. పిండికైతే ఏ పురుగు గట్రా ఏం పట్టదు. ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. ఒకవేళ అన్నీ వేసిన తర్వాత తీసుకోవడానికి రాకపోతే ఒక్కటి ప్లేట్ మీద వేసుకొని ఇలా వేసేసుకుంటూ ఉండండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే తెలుస్తుందండి, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ అనేటివి ఆగిపోతాయి, మంచిగా కరకరలాడుతూ వస్తాయి. తీసేసుకోవడమే. ముందు వేసినట్టయితే వేగిపోయినాయి, అందుకని నేను పక్కన తీసేస్తున్నా. ఖచ్చితంగా ఈ బబుల్స్ అనేటివి ఆగిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోండి, లేకుంటే మెత్తగా ఉంటాయి. ఇప్పుడైతే ఇంకో రకం వేస్తున్నా చూసేయండి.
ఇలా ప్లేట్లో ఎందుకు వేసుకోవాలి? డైరెక్ట్ ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది కదా.
వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇంకోటి కూడా చూపిస్తాను నెక్స్ట్ టైం మీకు. ఒక్క పిండితో కాకుండా అన్ని పప్పులు కలిపిన మురుకులు ఇంకో రకం చూపిస్తానండి నెక్స్ట్. ఇప్పుడైతే ఇది సింపుల్గా ఉంటుంది అనేసి చూపిస్తున్నా. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి అబ్బా. ఇలా 3 రకాలైతే నేను వేసేసిన, చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఒకసారి టేస్ట్ చూసి చెప్పు వేదా.
అవును shahida, చాలా బాగున్నాయి. చాలా క్రిస్పీగా వచ్చాయి ఇవి. బియ్యం పిండితో ఇట్లా సింపుల్గా చేసుకోవాలని నాకు తెలియదు. నేను కూడా బియ్యం పిండి పట్టించి ట్రై చేస్తాను. చాలా బాగా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి.
అలాగే నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. నేను మీ shahida.